హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మంగళవారం రోజు అనమాట. డేట్ వచ్చేసి నైన్త్. సో ఇక్కడ నుండి కొంచెం రెగ్యులర్గా పెడదామనేసి అనుకుంటున్నాను వ్లాగ్స్ అయితే. చూడాలి మరి ఎన్ని రోజు ఎన్ని రోజులు పెడతా అనేసి తెలియదు. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి టెన్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి అయితే నేను టీ పెట్టేసుకుంటాను. ఆల్రెడీ లేచినాక ఒకసారి తాగాను. అంటే అప్పుడు హడావిడి హడావిడిగా అనమాట. వాళ్ళు మా ఆయన వచ్చేసి డ్యూటీకి వెళ్ళడం, మాని పాపను రెడీ చేయడం, స్కూల్కి వెళ్ళింది కదా తను, నిన్న కూడా వెళ్ళలేదు చెప్పాను కదా, హెల్త్ బాగాలేదు పంపలేదు అనేసి. ఇంకా నేను ఇవాళ అయితే పంపించానండి. కొంచెం పెయిన్ ఉంది, లెగ్ పెయిన్, ఒక లెగ్ నొస్తుందండి, బాగా లాగుతుంది, కొంచెం నొస్తుంది అనమాట రైట్ది. ఎందుకు నొస్తుందో ఏమో, మళ్ళీ ఇవాళ కొంచెం ఎక్కువైంది. నిన్న బాగా నడవడం వల్ల కావచ్చు మేబీ, కొంచెం తగ్గింది కదా అనేసి కొంచెం వర్క్ చేసుకున్నాను, కానీ ఇవాళ ఏర్పడుతుంది మళ్ళీ నాకు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ కొంచెం హడావిడిగా తాగేసాను టీ అనేది. ఇక్కడ వచ్చేసి నైట్ టిఫిన్, అది టిఫిన్గా చపాతీ చేసి ఉండే, ఎక్స్ట్రా చేసాను అనమాట. మార్నింగ్ చాయ్లోకి బాగుంటుంది అనమాట. చాలా డేస్ అవుతుంది చపాతీ వేసుకోక, అందుకే ఇంకా చాయ్ పెట్టేసుకొని చాయ్లో వేసేసుకుని ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ అవుతుంది కదా అనేసి ఇంకా అందుకే ఇంకా చేశాను అనమాట ఎక్స్ట్రా. సో ఇప్పుడు వచ్చేసి టీ పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ టీ పెట్టేసుకొని టీలో చపాతీ వేసుకొని తింటాను అనమాట. ఇవాళ కర్రీ వచ్చేసి దొండకాయ వేసానండి, దొండకాయ కర్రీ చేసాను. ఇంకా నాకు అనేసి నాదనేసి ఇంకా పెద్ద దాంట్లో ఎందుకండి అనేసి ఇంకా చిన్న దాంట్లో పెట్టేసుకొని ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పాలు వేరే, నెక్స్ట్ వచ్చేసి పెరుగు తోడేసానండి. యాక్చువల్గా నైటే తోడేయాలి. పాలు అయిన దగ్గర అంటే పాలు తీసుకుంటున్నాం మేము, కాకపోతే చిక్కగా ఉంటున్నాయి అన్నమాట. చిక్కగా బయట ఫార్టీ రూపీస్కి హాఫ్ లీటర్ అనమాట. అయితే అక్కడ తీసుకొచ్చి పెరుగు తోడేస్తున్నాము, చాలా బాగుంటున్నాయి అన్నమాట. ఇంకా మేము పాలు దగ్గర ఒక హాఫ్ లీటర్ తీసుకుంటున్నాము, ఓన్లీ టీకి అనేసి తీసుకుంటున్నాము. ఇదండి, ఇంకేం చెప్పాలి. టీ అయితే తాక్కుంటా టీవీ యూస్ చేసడమే. ఇప్పుడు ఇంకా నాకేం పని లేదు, రైస్ ఆ టైంకి వండేసుకున్నామా అంటే అంతే. ఇంకా నైటు చపాతీలోకి పప్పు కర్రీ చేశాను. నిన్న నేనేం కర్రీ చేయలేదు కదా, మొన్నటిదే ఫ్రై ఉంటే మేము ఇద్దరం తిన్నాం కదా మాన్వి నేను. సో నైట్ పప్పు చేశాను అనమాట చపాతీలోకి. యాక్చువల్గా రవ్వ చేద్దామనేసి అనుకుంటున్నాను, రవ్వ ఉప్మా, అది సన్న రవ్వ అన్న దొడ్డు రవ్వ లేదంటే అటుకులన్న అలా చేద్దామనేసి అనుకుంటే అన్నీ అయిపోయాయి, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, సరిపోవు అనేసి ఇంకా చేయలేదన్నమాట. చపాతీ చేసాను. చపాతీ ఏక కూడా చాలా డేస్ అవుతుందన్నమాట. ఇంకా రవ్వ అలాగే అటుకులు ఇవన్నీ నిన్న తీసుకొచ్చాడనమాట మా ఆయన. సో ఇవి వచ్చేసి ఆ బాక్స్లలో పోసేసి, అదే సీసా వాటిలలో పోసేసుకుంటే ఎక్స్ట్రా ఎంత ఆ లోపల పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఓకేనా, మార్నింగ్ ఇదండి, చూస్తూ ఉండండి వీడియో. ఇదిగోండి టీలో చపాతీ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ పాప కూడా పాలల్లో చపాతీ వేసి ఇస్తే తిన్నదనమాట మార్నింగ్. ఇంకా ఆమె కూడా అదే బ్రేక్ఫాస్ట్. ఇంకా మా ఆయన వచ్చేసి ఆఫీస్లో తింటాడనమాట.
కాలుతుంది, ఫుల్ అయిపోయింది కదా. ఇంకా చపాతీ వేసుకోవడం అలాంటి అప్పాలు వేసుకోవడం అంటే ఇంకా పెద్ద గ్లాస్లోనే పెట్టేసుకుంటాను నేను. చూడండి ఎండ వస్తుంది. మార్నింగ్ అయితే చల్లగా ఉండే, వర్షం పడేటట్టే ఉండే, కానీ ఇప్పుడైతే ఎండ వస్తుంది అనమాట. టైం వచ్చేసి టెన్ అవుతుంది. బెడ్షీట్లు కూడా అలాగే ఉన్నాయి చూసారా. ఇవాళ మడత పెట్టలే మా ఆయన, రోజు మా ఆయన డ్యూటీ అనమాట. కానీ ఇంక ఇవాళ నేనే మడత పెట్టేసుకోవాలి. తిన్నాక పూజ కూడా చేయలేదండి, అసలు ఓపిక లేదు ఇంకా నాకైతే. చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ కూడా లేదు, మనసు ఏం బాగాలేదన్నమాట. అన్నీ చెప్పుకోలేం కదండి. సో మైండ్ అంతా అదే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టు ఉందన్నమాట. ఇల్లు కూడా ఉడవలేదు చూసారు కదా, అలాగే ఉంది. ఇంకా తిన్నాక ఊడుస్తాను. ఇంకా నేను చేతగానప్పుడు వీడియోస్ ఎందుకు చేయడం అనేసి అనుకోవచ్చు. ఏమో అన్నీ షేర్ చేసుకోవాలనిపిస్తుంది, నార్మల్గా చేస్తూ ఉంటాను అనమాట. ఎవరిష్టం వాళ్ళది కదా. ఇదంటే ఒక దగ్గర కూర్చొని నిల్చోనో చేసుకోవడం అనమాట, దాని పని ఇలాగా అనుకోం కదా. సో ఏంటో అండి నిజంగా చేత కాకున్నా కూడా, అంటే ఎలా ఉంటుందంటే చేత కాకున్నా కూడా ఇష్టమైన పని చెయ్యాలనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు షాపింగ్ అలాంటివి ఉన్నాయనుకోండి, ఇప్పుడు నాకు కాళ్ళు నొస్తున్నాయి కదా, సో షాపింగ్ అలాంటివి అనేసి అనుకోండి కాళ్ళ నొప్పి తొందరగా మాయమైపోతుంది అనమాట. ఏదైనా ఇంట్లో వర్క్ అనేసి అంటే అప్పుడు అది నొస్తుంది ఇది నొస్తుంది అనేది చెప్తాం. నార్మల్గా అలాగని కాదు, నిజంగానే నొస్తుంది నాకు, నార్మల్ చెప్తా ఉన్నాను అనమాట. ఆడవాళ్ళకలా కొందరు ఎవరైనా అలాగే ఉంటారులేండి. షాపింగ్ అంటే బయటికి తీసుకెళ్ళడం అలాంటివి అంటే ఏ నొప్పి ఉన్నా పోతూ ఉంటాం అనమాట. ఇష్టమైన పని ఎంత ఇబ్బంది ఉన్నా కూడా చెయ్యాలనిపిస్తుంది అనమాట. నాకు కూడా ఇదొకటి అనమాట. యూట్యూబ్ కూడా అంతే, నాకు ఇష్టం అనమాట, చెయ్యాలి షేర్ చేసుకోవాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది. అన్ని ఫ్యామిలీ మ్యాటర్స్ అన్నీ చేసుకోను, చేసుకునేటివి మాత్రమే చేసుకోవాలండి, ప్రతి ఒక్కటి చేసుకోవద్దు అనమాట. అంత వందల మంది చూస్తారు, వందల మంది కాదు లక్షల కోట్ల మంది చూస్తూ ఉంటారు అనమాట వీడియోస్. మన సంసారం బయటికి పెట్టుకోవడం ఎందుకు, నార్మల్గా ఇది మనం రెగ్యులర్గా చేసుకునే లైఫ్ స్టైల్ మాత్రమే చేసుకుంటాం. అన్నీ చేసుకోము, అందులో కొన్ని మాత్రమే చేసేసుకుంటాం. ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకుంటామా అంటే చెప్పుకోము, అంతే అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే టీ తాగేస్తాను. చపాతి కొంచెం నానాలనేసి ఇలా ఉంచుతున్నాను అనమాట, నానితే కొంచెం మంచిగా ఉంటుంది అనేసి. టీవీ చూస్తూ తినేస్తా. సీరియల్ చూడడం అయితే అయిపోయింది, ఒక నాలుగైదు సీరియల్స్ అయితే చూస్తాను అనమాట నేను. సో ఇదండి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. టైం వచ్చేసి వన్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి అయితే రైస్ పెట్టేసాను నేను. ఇదిగోండి రైస్ అయితే అవుతుంది. రైస్ అయ్యాక తినేసేయాలి, తినేస్తే పని అయిపోతుంది అంతే. ఇంకా టైం చూసారు కదా, వన్ వన్ కాదు వన్ సెవెంటీన్ అవుతుంది. ఫోర్కి కదా మాని పాపం తీసుకొచ్చేది. ఇంతసేపు నేను ఏం చేశానంటే చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ మూట కనిపిస్తుందా, ఇవన్నీ కుట్లిప్పెటి అండి, టైట్ అయిపోయినాయి లెగ్గిన్స్ కూడా. అయితే లెగ్గిన్ ఏమైందంటే కొత్త లెగ్గిన్ ఇది, మొత్తం ఏమంటారు దాన్ని, ఎలాస్టిక్ లూజ్ అయిపోయింది అన్నమాట. ఇది వచ్చేసి అయితే మనము శారీస్కి పెట్టుకోవాల్సి ఉంటాయి చూడండి లంగాలు, ఆ వాటిది అవి ఏమంటారు థ్రెడ్స్ ఉంటాయి కదా, సో అవైతే నాడలు అంటారు కదా, అవైతే పెడదామనేసి ఆల్రెడీ ఒక దానికి పెట్టా, యూజ్ చేస్తున్నా, మంచిగానే ఉంది. ఎందుకు పాడేయడం, మంచిగా ఉంది కదా లెగ్గిన్ అనేసి ఇది ఒక దగ్గర కట్ చేసేసి నాడైతే ఎక్కియాలి. వీటన్నిటి కొన్ని అన్నీ స్టిచ్చింగ్ ఇప్పేటివి ఉన్నాయన్నమాట, టైట్ ఉన్నాయి. అయితే నేను అన్నీ నా బట్టలు రెగ్యులర్గా వేసుకునేటివి, నా బట్టలు అన్నీ బీరువాలో ఉన్నాయి అన్నీ తీసి సదిరాను అనమాట. నిజంగా టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుందండి సదరబట్టి. అదైతే ఒక బ్లాగ్ పెడతాను అనమాట, మొత్తం నా డ్రెస్సెస్ కలెక్షన్ అనేసి మొత్తం బ్లాగ్ అయితే పెట్టేస్తాను అనమాట. నేనైతే ఇంతసేపు అదే పని చేశానండి. అంతే, మార్నింగ్ అది చూపించాను కదా, అంతే. ఇంకా అప్పటి అక్కడి నుంచి ఇంకా నేనైతే కాసేపు టీవీ చూసేసి అదే చెప్ప అది తిన్నాను కదా, టీ ఉన్న చపాతీ తిన్నాను కదా, ఆ తర్వాత కాసేపటికే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఖాళీగా ఉన్నాను, సారీ, ఏం చేయాలో అర్థం కాక ఇంకా సదురుదామనేసి ఎట్లాగో సదురుదామనేసి అనుకుంటున్నాను కదా అనేసి సదరడం అయితే స్టార్ట్ చేశాను. బీరువాలో తీసి అన్నీ రెగ్యులర్గా వేసుకునేటివి కొన్ని పా తీసేసాను అనమాట, వేస్ట్ అన్నీ. అవన్నీ ఒక బ్లాగ్లో అయితే పెడతాను. ఫస్ట్ ఇది వచ్చినాక నన్ను అది వస్తుంది, లేదంటే అది వచ్చినాక నన్ను ఇది వస్తుంది అనమాట. సో ఓకేనా, ప్రస్తుతానికైతే ఇది రైస్ అయితే అవుతుంది కదా, అయ్యాక తినాలి అంతే అనమాట. ఓకేనా, చూస్తూ ఉండండి వీడియో అయితే.
ఇంకా నెక్స్ట్ అయితే కాసేపు పడుకొని లేసాను అనమాట. ఇంకా లేచాక మాని పాపకు టైం అయిందనమాట తీసుకురావడానికి. సో వెళ్తున్నాను అనమాట. మంచిగా నాకైతే లక్కీ ఆటోస్ అయితే రెగ్యులర్గా దొరకనే దొరకవు నాకు, ఎప్పుడు చూసినా కూడా ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి అనమాట. ఇప్పుడైతే దొరికింది. నాకు లెగ్ పెయిన్ బాగా వస్తుంది మళ్ళీ ఇవాళ, రైట్ లెగ్. సో హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంక అంత దూరం నడవాలంటే నడవలేను, ఆటో దొరికితే బాగుండు అనేసి అనుకున్నాను. రాగానే దొరికిందండి. ఇంకా మాన్వి దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూడండి మాన్వి ఏం చేస్తుందో చూద్దాం మనము. వచ్చేసాను స్కూల్ దగ్గరికి అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే వచ్చేసాను కదా స్కూల్ దగ్గరికి. యాక్చువల్గా స్కూల్ ఆటోస్ అని అంటే ఆటోస్ మనం బయట మాట్లాడుకోవడమే, స్కూల్ ఆటోస్ ఉంటాయో లేదో మనకు తెలియదు కానీ. సో చాలామంది వస్తూ ఉంటారు లోకల్ వాళ్ళు, కొందరేమో బైక్స్ మీద వస్తారు, కొందరేమో ఆటోస్.
రైటా? ఏయ్ మాన్వి, ఇక్కడ నుంచి
ఒక మూడు నాలుగు ఉన్నాయి ఆటోస్.
పనుంది ఇక్కడ దా.
మాన్విని అలా తీసుకురమ్మందాం అనేసి అనిపిస్తుంది, కానీ నాకు ఫుల్ అయిపోయి వస్తారండి దాంట్లో. మా ఆయనేమో వద్దంటాడు, ఇప్పుడే ఎందుకులే అంటాడు. మాన్విని తీసుకురమ్మందాం అనేసి అన్న ఆమె చిన్న పాప ఇప్పుడు వచ్చేస్తాను అన్ని బ్యాగ్లో పెట్టుకోవట్లే అనమాట.
ఎందుకు తీసేసినావు అదంతా? బుక్స్ తీసుకుందాం ఆగు.
వచ్చేటప్పుడు అక్కడొకటి అక్కడొకటి పెట్టేసి వస్తుందన్నమాట. అన్నీ చూసుకోవాలి, బ్యాగ్లో పెట్టుకుందా లేదా చూసి. ఆమెకు చెప్పులు వేసుకోవడం కూడా రాదనమాట. అందుకే ఇంకా నేనే తీసుకొచ్చుకుంటున్నాను. ఇక ఒక్కసారి కదా నేను కిందికి దిగడం, మనం చేసేది ఏముందిలే అన్నట్టుగా తీసుకొస్తానులే ఈవినింగ్ అనేసి తీసుకొస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి బుక్స్ కోసం అనేసి వెళ్ళాను, నర్సరీ కదా, సో బుక్స్ తీసుకోవాలి. లేట్ అయింది తీసుకోవడం అసలు. ఇంకా వెళ్ళాను కానీ సార్ లేడంట, సో రేపు తీసుకోమన్నారు. మానిపాప చూడండి మొత్తం అటు హెయిర్ బ్యాండ్ తీసేసింది, ఇటు హెయిర్ బ్యాండ్ తీసేసింది అనమాట. పిలకలు అయితే కొంచెం అందుతున్నాయి, కడుతున్నా. ముందుకైతే కొంచెం చిన్నగా ఉంది హెయిర్, కొంచెం టైం పడుతుంది. ఆమె క్లాస్ అనేది చూపిస్తున్నాను అనమాట. జూనియర్ కేజీ ఎక్కడ కూర్చుంటావు అంటే అక్కడ కూర్చుంటా అని చెప్తుంది అనమాట. ఈ చెప్పులు అయితే వేసుకో వస్తుంది. శాండిల్స్ అలా అంటే నార్మల్గా హిల్స్ శాండిల్స్ ఉంటాయి చూడండి, హిల్స్ లేకుండానే.
పైకి పెట్టుకోవడం రాదన్నమాట తనకి.
ఆటో ఆటో ఎక్కినామా?
మళ్ళీ బాటిల్ కూడా ఒక్కోసారి తీసుకొస్తుంది, ఒక్కోసారి స్లేట్ కూడా మర్చిపోతుంది. ఆల్రెడీ ఒక రెండు స్లేట్లు పోగొట్టింది, ఒక రెండు మూడు కర్చీఫ్లు పోగొట్టింది. ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి వస్తుంది అనమాట. అందుకే నేను వెళ్ళాను అనుకోండి అన్నీ చూసుకొని తీసుకొస్తూ ఉంటాను అనమాట.
అయిపోయిందా స్కూల్?
తనకి రెడీ కొంచెం టైం పడుతుంది.
అయిపోయిందా?
సో మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ఆటో దొరికింది అనమాట. లక్కీ అనుకున్నాను నిజంగా కూడా. మాని పాప అయితే ఆటో అంటే ఫుల్ సంబరపడుతుంది అనమాట తనైతే.
నంబర్లు అన్నీ నీకు. స్కూల్ అయిపోయిందా?
ఇదిగోండి దిగేసాము, ఇంకా ఇంటికైతే నడుచుకుంటూ వెళ్తున్నాము.
వస్తావా? అక్కడే ఉంటావా?
ఇంకా రోడ్డు మీద దిగడం అన్నమాట. లోపలికి ఆటోస్ రావు.
అక్కడే ఉండు.
మనం ప్ర డైరెక్ట్ మాట్లాడుకోవడం అంటే ఒక ఫిఫ్టీ రూపీస్ లోకల్ ఆటో ఎక్కడికైనా దించడానికి.
బాయ్.
సో అక్కడ దానికి వస్తే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాడు.
కింద పడతావు మొదటిలాగా మళ్ళీ ఆ అవుతుంది నీకే, నీ ఇష్టం.
ఇంకా మాని పాప స్కూల్ నుంచి వెళ్ళి మన ఇంటి వరకు టెన్ రూపీస్ అనమాట. బస్ స్టాండ్ వరకైనా టెన్ రూపీస్ తీసుకుంటారు. సో అందుకే ఇంకా మేము అక్కడ రోడ్డు దగ్గరే దిగేసి మేమైతే నడుచుకుంటానైతే ఇంక ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట.
బుక్స్ ఇయ్యలే ఇవాళ నీకు, రేపు ఇస్తారంట, సరేనా?
ఇంకా వెళ్ళాక మాని పాప అయితే ఫ్రెష్ అయ్యి తినేసి మళ్ళీ ట్యూషన్కి అయితే వెళ్ళాలి.
రాసుకుంటావా మరి మంచిగా? ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మానిపాపకు స్నాక్స్ రోజు అప్పాలు లేకుంటే డ్రై ఫ్రూట్స్ ఏ పెట్టుడు అవుతుంది కదా. సో ఈ పాప్కార్న్ ఇద్దాం, చాలా డేస్ అవుతుంది అనమాట ఈ పాప్కార్న్ చేసి. సో ఇన్స్టెంట్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతాయి అనమాట. ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, టూ మినిట్స్ వేడైందంటే ఫటాఫట్ అవుతుంది అనమాట. చేస్తున్నా. మానిపాపకైతే ఫ్రెష్ చేసేసాను అనమాట. వద్దు కత్తితో ఆడదు, కత్తెరతో పరాశకాలు ఆడద్దు, అక్కడే కూర్చోపో. ఇదిగోండి వెళ్ళామంటే ఎక్కడ కనిపించినా కంపల్సరీ తీసుకొస్తూ ఉంటాం అనమాట. మేము అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం. ఇంక ఇవి అవుతాయి, టైం పడుతుంది. రా వచ్చేసి. టైం అయితే ఎంత అవుతుంది బెట్ట? నీ బాక్సులు తీసేసి అలా పెట్టేసి పో. ఫోర్ థర్టీ కావస్తుంది, పో బాక్స్. ఇదిగోండి పాప్కార్న్ అయితే రెడీ అయిందనమాట. సో ఇంక ఇప్పుడైతే బౌల్స్లోకి వేసేసుకొని మెక్కుదాం. టక్ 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 అని మెక్కేద్దాం. తీసుకో, తీసుకో, ఏదో ఒకటి అయితే సేమ్ ఇది అది ఒకటే దా తెచ్చుకో. బా మాన్వి ఘోరం నువ్వు. దా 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 ఈ అంతే ఏంది మాన్వి?
టైం చూసారా, ఫైవ్ ట్వంటీ అవుతుందన్నమాట. ఫైవ్ మినిట్స్ స్లో అనమాట మాది. ఇక్కడ చూడండి మానిపాపనైతే కిచెన్ సెట్ ఇస్తే ఆడుతూ ఉందన్నమాట. అన్నం కూరలు వండి నాకు పెడుతుందన్నమాట. అన్నం పప్పు కర్రీ అంట, ఎగ్ చేసిందంట. సో ఆమె రాగానే నిద్రకు వచ్చిందనమాట. మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి కదా అనేసి నేనే ఇంకా కిచెన్ సెట్ అన్నీ తీసేసి పెట్టి ఆమెకు న్యూస్ పేపర్స్ ఉంటే చిన్న చిన్నగా చించేసి అన్నం కూర లాగా దానితో ఆడుకో అనేసి ఇచ్చాను అనమాట. తనైతే ఆడుతూ ఉంది. మళ్ళీ ట్యూషన్ టైం అవుతుంది కదా, వెళ్ళాలి కదా, మళ్ళీ పడుకుంటే లేవదు అనేసి ఇంకా తను అట్లా డైవర్ట్ చేసాను అనమాట నిద్ర నుంచి. మంచిగా ఆడుకుంటుంది. అన్నం కూర వండుతున్నావా? ఏమంటున్నావు? పేపర్ తినకు, కప్పున వస్తుంది. కరెంట్ అయితే పోయిందనమాట, ఇప్పుడే వచ్చింది. ఏం కూర వండుతున్నావు? ఇంకా ఇంకా పప్పు చారు అట.
ఇంకా మానిపాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. సో మా ఆయన కూడా ఇవాళ తొందరగా వచ్చాడనమాట, సిక్స్కే వచ్చాడు. యాక్చువల్గా అయితే సెవెన్ అవుతుంది, ఒక్కోసారి సెవెన్ థర్టీ కూడా అవుతుంది. ఇవాళ హాస్పిటల్కి వెళ్దాం అనేసి అని అంటే ఇంకా లెగ్ పెయిన్ వస్తుంది కదా చూపించుకుందాం అనేసి, అంటే మొన్ననే చూపించుకోవాల్సింది వచ్చిన రోజే, కాకపోతే చూద్దాంలో ఒక టూ డేస్ చూసి చూపించుకుందాంలే బాగా ఎక్కువైతే అనేసి అనుకున్నాను, తగ్గుతుందేమో అనేసి అనుకున్నాను. కానీ తగ్గలేదండి, మళ్ళీ వస్తుంది. తగ్గినట్టే తగ్గింది నిన్న, మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయింది. సో అందుకే ఇంకా వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఐరన్కి ఇస్తాడనమాట బట్టలు, ఇక్కడే ఇస్తాడు ఎప్పుడు వచ్చినా కూడా. ఫుల్ అయిపోయాయి, వన్ మంత్ దాటిందనమాట మొత్తం, అదైతే నిండిపోయింది. ఒక ట్వంటీ దానికి ఉండొచ్చు షర్ట్స్ అయితే. ఇంకా ఇచ్చేసి అయితే వెళ్దాం అనేసి ఇంకా ఇచ్చి ఇవ్వనీకైతే వచ్చామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి, ఏమంటారా ఏంటా అనేసి భయంగా ఉంది. ఇప్పుడు చెప్పలేము ఎప్పుడు ఏమయ్యేది, ఏం అర్థం కావట్లేదు అసలు, ఎప్పుడు ఏం రోగం వచ్చేది అర్థమవుతలే. మరి ఇది ఎందుకు వస్తుందో నాకు అర్థమవుతలే. ఇదిగోండి సంజీవని హాస్పిటల్ అని మా పాత ఇంటి దగ్గర ఉంటుంది అనమాట. ఇది అంతకుముందు ఉన్న ఇంటి దగ్గర ఉంటుంది. సో దీంట్లోకి అయితే వచ్చాము. ఇంకా డాక్టర్ను కన్సల్ట్ అయ్యి ఏమైందో ఏంటో తర్వాత చెప్తానమాట. వీడియో తీయాలా తీయొద్దా అనేసి అనుకున్నాను, కానీ కొంచెం తీద్దాంలే క్లిప్ అనేసి తీస్తున్నాను అనమాట. దీనికి కూడా పెద్దగా ఏమనుకోకండి, పెయిన్తో ఉండి ఎందుకు వీడియో తీయడం అనేసి. ఎలాగో వెళ్తున్నా, ప్రత్యేకంగానైతే తీయట్లేను కదా, ప్రత్యేకంగా వెళ్ళి తీయట్లేను కదా, ఏదైనా సరే చేస్తున్న పనినే తీస్తున్నాను అనమాట. సో ఇంకా అయిపోయిందనమాట. డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చాము. ఇక్కడ మెడిసిన్స్ రాశాడు, సో అవైతే తీసుకుంటున్నాం అనమాట. విటమిన్స్ ప్రాబ్లమే, అదేంటో నేను ఇంటికి వెళ్ళాకనైతే చెప్తాను. ఇక్కడ మెడిసిన్స్ తీసుకుని మా ఆయన చూడండి కోపంగా చూస్తున్నాడు, ఇక్కడ కూడా వీడియోస్ తీయడం అవసరమా అన్నట్టుగా చూస్తున్నాడు అనమాట.
తీసుకోవాలి. క్రేయాన్స్ ఉన్నాయా?
సరే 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 సరేలే.
ఇది తింటలేదు, ఏం చేస్తుందో ఏమో.
నాకు వెళ్ళేటప్పుడు ఫోన్ చేసి అన్న ఇట్లా తోలుకొని వస్తానంటే తోలుకొని రాడా అని చెప్పిన. పొద్దు నుంచి రమ్మంటే ఇప్పుడు వచ్చేది.
ఎందుకు?
ఇది కూడా కావాలట. మరి ఇప్పుడు ఇందులో దానికి చాక్ పీస్, అదే పెన్సిల్,
చేసింది చేసింది నేను ఈయనే ఉన్నా రోడ్డు
పెన్సిల్
పెన్సిల్
పెన్సిల్.
రవీందర్ రవీందర్ నాకు మూడు రోజులకు రాసేది తగ్గకపోతే టెస్ట్.
సరే, ఒక బాక్స్ ఇవ్వమ్మా. ఒక బాక్స్.
అయితే ఇక్కడ బుక్స్, నోట్ బుక్స్ తీసుకుందాం అనేసి అయితే వచ్చామన్నమాట. పెన్సిల్స్ అయితే బాక్సెస్ తీసుకున్నారు, అలాగే ఎరేజర్లు అన్నీ రెండు రెండు తీసుకున్నారు. ఇంకా మా ఆయన అంటున్నాడు అనమాట, అన్నీ చూపించకు ఆమెకు, ఒకటి ఇయ్యి ఆమెకు, మళ్ళీ అన్నీ చూస్తే అన్నీ కావాలనేసి అంటది అనేసి అని అంటున్నాడు అనమాట. ఇక్కడ నేను ఎందుకు చూపిస్తా చూపించను అనేసి అయితే అంటున్నాను. సో ఇంకా ఇదిగోండి కూరగాయలు కూడా తీసుకున్నామండి. క్యారెట్లు గిన్నె లేకుండే తీసుకున్నాను. వెళ్ళాక ఏమేమి తీసుకున్నానో కూడా చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు.
ఇదిగోండి హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట.
డాక్టర్ ఏమన్నాడంటే ఎందుకు వస్తాయి అంటే ఎక్కువ వర్క్ చేయడం వల్ల, లేదు అంటే జర్నీ ఎక్కువ నడవడం అలాంటి వల్ల కూడా వస్తాయి. లేదు అనేసానంటే విటమిన్స్ ప్రాబ్లం అన్నమాట. విటమిన్స్ ట్యాబ్లెట్స్ ఇచ్చిర్రు. నేను డెలివరీ అయ్యాక ఫీడింగ్ ఇచ్చిన కదా, సో విటమిన్ ట్యాబ్లెట్స్ ఎన్ని మంత్స్ వాడావనేసి అన్నాడు అనమాట. నాకంత గుర్తులేదు, త్రీ మంత్స్ వాడినట్టున్నా మేబీ నేను, గుర్తులేదు. అంటే విటమిన్ మనము అంగన్వాడీలో తెచ్చుకునేది కదా, సో దా ఆ ట్యాబ్లెట్స్ ఏంటి అంటే వామిటింగ్ వచ్చేటట్టు అయ్యేదనమాట నాకు. సో కొన్ని డేసే వాడి యూజ్ చే వదిలేసిన అనమాట. ఫీడింగ్ ఇస్తాం కాబట్టి మనము విటమిన్స్ ట్యాబ్లెట్స్ వాడితే ఈ టైంకి మనకి తర్వాత ఇబ్బంది అనేది ఏముండదు. విటమిన్స్ ట్యాబ్లెట్స్ అప్పుడు వాడక వాడకపోవడం వల్ల, కొన్ని డేస్ వాడడం వల్ల సో అలా నాకు పెయిన్స్ అనేసి వస్తాయి, లాగడము అలా బ్యాక్ పెయిన్ అవన్నీ వస్తాయి అనేసి అని అంటున్నారు అనమాట. ఇప్పటికి ఏర్పడుతుంది నాకు. ఇవన్నీ విటమినే చూడండి, విటమిన్ సి అనమాట. ఇగో డి డి త్రీ అనమాట విటమిన్. ఇది వచ్చేసి ఎల్సియా, ఇదేంటి ఇది, ఇవి కూడా విటమిన్ ట్యాబ్లెట్సే అనమాట. ఫైవ్ డేస్కి అయితే తీసుకున్నాను నేను ట్యాబ్లెట్స్ వచ్చేసి. ఇది పరి పరిగడుపున వేసుకోవాలంట ఒక ఫైవ్ డేస్కు. ఇవి వచ్చేసి ఇది రాత్రి ఉదయం ఫైవ్ డేస్కి అనమాట. అన్ని విటమిన్ ట్యాబ్లెట్సే ఇచ్చారు. ఇది వచ్చేసి రాత్రి టెన్ డేస్కి ఇచ్చారనమాట. ఈ యొక్క ట్యాబ్లెట్స్ టెన్ డేస్కి. ఇది వారానికి ఒకటి వేసుకోవాలంట, ఫోర్ ఉంటాయట ఇందులో. అయితే ఇంజెక్షన్ కూడా రాశారండి కింద, నడుముకి ఇస్తా అనేసి అన్నారు. కొంచెం పెయిన్ ఉంటుంది, కాకపోతే కొంచెం రిలీఫ్ ఉంటుంది అనేసి అన్నాడు. కాకపోతే అమ్మో నాకు వద్దనేసి అన్నాను, నాకు భయం వేసింది నడుముకి ఇస్తారనేసి. అంటే చేతికంటే ఇప్పించుకునేదాన్ని, నడుముకి అనేసరికి నాకు అమ్మో వేయించుకోలేను నేను ఇంకా, అందుకే ఇంకా వద్దనేసి అన్నాను అనమాట. ఇంకా ఇవైతే ట్యాబ్లెట్స్ ఇచ్చారు ఫైవ్ డేస్కి. టెన్ డేస్కి మాత్రం టెన్ డేస్కి మాత్రం ఇది ఒక్కొక్కటి వేసుకోవాలి రాత్రి. ఇది ఒకటి వారానికి ఒకటి, ఒక నాలుగు వారాలు వేసుకోవాలన్నమాట. ఇంక ఇవాళ స్టార్ట్ చేస్తాను నేను ఇంకా వీటిని అయితే. సో ఇంకా అలాగే బయటికి వెళ్ళాం కదా అనేసి కూరగాయలు, ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చుకున్నాం. మానిపాప కూడా బుక్స్ తీసుకొచ్చామన్నమాట, notebooks. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, అంటే ఎప్పటి నుంచో అంటలేను అనుకో కాదు, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచే అనుకుంటున్నాము తీసుకోవాలనేసి, కానీ ఏమో డిలే చేసినాం అనమాట. ఇంక ఇప్పుడైతే తీసుకున్నాం అనమాట. ఏమేమి తీసుకున్నాను, అలాగే కూరగాయలు ఫ్రూట్స్ ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను మీకు, ఓకేనా. ఇదిగోండి ఇవైతే తీసుకున్నాం అనమాట మానిపాప కోసం. మొత్తం ఒక టూ హండ్రెడ్ అయినాయి అనమాట. బిల్ వచ్చేసి టూ హండ్రెడ్ టూ థర్టీ ఏమో అయింది. సో ఇవి వచ్చేసి క్రేయాన్స్ అనమాట. వాళ్ళు ఒక లీస్ట్ పెట్టారనమాట, ఎల్కేజీ ఇట్లా L K G, U K G, first class, second class, school వాళ్ళు notebooks ఎన్ని కావాలి, క్రేయాన్స్, పెన్స్ అలాంటివి ఉంటాయి కదా, ఎన్ని కావాలి అనేసి పెట్టారనమాట. సో ఎల్కేజీ వాళ్ళకైతే ఒకటి క్రేయాన్స్ రాశారు, ఒకటి ఎరేజరు, చా ఎరేజర్ రాయనట్టున్నారు, ఎరేజర్ రాశారు, సారీ సారీ షార్ప్నర్ రాశారు. మరి ఎరేజరు ఈ పెన్సిల్స్ మాత్రం రాయలేదు, కాకపోతే మేమే తీసుకొచ్చాం. మరి బుక్స్లో వాళ్ళు హోంవర్క్ లాగా ఇస్తారు కదా, దేంట్లో దేంతో రాస్తారు, పెన్సిలే కదా. సో అందుకే మేమైతే తీసుకొచ్చాము, అందులో రాయలేదు. సో ఈమె స్లేట్ మీద రాస్తూ ఉంటుంది కదా, అందుకే ట్యూషన్కి పంపిస్తున్నాం అన్నమాట ఆ పాపని. డస్టర్ పంపి అనేసి అని అంటే పంపించడానికి ఒక రెండు చిన్నవి తీసుకుని, నేను ఇదే ఫస్ట్ టైం అనమాట ఇంత చిన్నవి చూడడము, ఎప్పుడు చూడలేదు. ఇంక ఇవి తీసుకున్నాము. పెన్సిల్స్ అయితే ఎట్లయినా యూజ్ అవుతుంది కదా, మొత్తం ఒక షీటే తీసుకున్నాం, ఒక మొత్తం డబ్బానే తీసేసుకున్నాం అనమాట. అప్సరా బాగుంటాయి అనమాట పెన్సిల్స్. దీంట్లో కూడా ఎరేజర్, ఓహో ఇలా కూడా అసలు తప్పు చేసినాం మనం, ఇలా ఆల్రెడీ వస్తాయి, మనం ఇంకా రెండు తీసుకున్నాం ఎక్స్ట్రా. ఇదిగోండి ఇలా వచ్చినాయి, నేను చూడలేదు.
ఏమోలేండి. బుక్స్ వచ్చేసి ఒకటి వచ్చేసి ఇది డబల్ రూల్, ఇదేనా వచ్చేసి డబల్ రూల్ అనమాట ఒకటి. నెక్స్ట్ ఇది చెక్ రూల్ ఒకటి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫోర్ రూల్ అనమాట. ఫోర్ రూల్ రెండు, చెక్ రూల్ ఒకటి, డబల్ రూల్ ఒకటి అనమాట. ఫోర్ రూల్ మాత్రం ఒక రెండు అనమాట. ఇక మొత్తానికి అయితే మానిపాపకు కూడా తీసేసుకున్నాము notebooks. ఇంకా బుక్స్ అయితే రేపు ఇస్తా అన్నారనమాట. ఇంకా అవి రేపు తీసుకోవాలి వెళ్ళినప్పుడు. అలాగే బెల్ట్ ఉన్న బుక్స్ అయితే మానిపాపకైతే రేపు తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ అవన్నీ చూపిస్తాను, మొత్తం తీసేసి చూపిస్తానులేండి. అయితే మేము వచ్చేసి notebooks వచ్చేసి మేము చిన్నవి అడిగామన్నమాట. చిన్నవి కూడా ఉండేవి కదా. సో వాళ్ళు ఏమన్నారు, ఇప్పుడు చిన్నవి ఎవరు తీసుకుంటారు అంటే నార్మల్గా చిన్నవి వస్తలేవు అనేసి అన్నారు. ఇప్పుడు అందరు ఇవే తీసుకుంటున్నారు, చిన్నవి తీసుకోవట్లేరు అనేసి అన్నారు. విలేజ్లలో అయితే చిన్నవి అమ్ముతారు, మా అమ్మ వాళ్ళు చిన్నవి అమ్ముతారు. సరే వెళ్తా కదా అక్కడికి తీసుకొచ్చుకుందాంలే అనేసి అనుకున్నాను నేనైతే. కానీ ఇక ఇప్పుడు వెళ్ళట్లేను కదా. ఇంకా వాళ్ళు కూడా ఇవాళ మేడం కూడా అడిగింది బుక్స్ తీసుకున్నారా అనేసి. మానవి వెనుకబడిపోతుంది అనమాట. ఆల్రెడీ స్టార్ట్ అయ్యి స్కూల్ వన్ మంత్ అవుతుంది కదా, కాబట్టి ఆల్రెడీ అందరికీ నోట్స్ రా ఇట్లా వాళ్ళకి పెట్టేసి ఉంచుతారనమాట. మనకు హోంవర్క్ ఇస్తే వాళ్ళకు కూడా కొంచెం మనకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట, వాళ్ళని రాపియ్యాలి అనేసి. అలా కూడా వాళ్ళకు కంపల్సరీ హోంవర్క్ ఇవ్వాలి ఇచ్చారంటే రేపటి వాళ్ళకి చూపించాలి కాబట్టి రాపిస్తాం అన్నమాట. అందుకే notebooks ఉంటే కొంచెం వాళ్ళకు కూడా రావడం అనేది కొంచెం తొందరగా వస్తుంది అనేసి ఆ ఉద్దేశంతో నేను కూడా అనుకున్నాను. యాక్చువల్గా ఫస్ట్ తీసుకోవాలి, కాకపోతే లేట్గా తీసుకున్నాను నేనైతే. నెక్స్ట్ బనానా తీసుకున్నానండి, ఒక ఆరు బనానా డజన్ తీసుకున్నాను అనుకోండి. ఒక టూ డేస్కే తీసుకున్నాను లేండి మేము. ఇంకా తలా ఒక్కొక్కటి మూడు, తలా టూ టూ వస్తాయి కదా. సో ఇందులో వచ్చేసి గ్రేప్స్, యాపిల్స్ ఉన్నాయి. ఇదిగోండి యాపిల్స్ ఒక రెండు, ఈ గ్రేప్స్ ఒక పావు కిలో తీసుకొచ్చాము. ఈ నల్ల గ్రేప్స్ వచ్చేసి బ్లడ్ మంచిగా ఇంప్రూవ్ అవుతుంది ఈ గ్రేప్స్. సో అందుకే ఇవి తీసుకొచ్చాను. నాకు ఇష్టం తెల్లవాటి కంటే ఇవి బాగా ఇష్టం అనమాట నాకు. పావు కిలో ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారనమాట. ఇంకా యాపిల్స్ వచ్చేసి మాని పాప కోసం తీసుకొచ్చామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇగో క్యారెట్లు తీసుకొచ్చాము. టెన్ డేస్ అవుతుంది క్యారెట్లు లేక ఇంట్లో, ఎప్పటికీ స్టాక్ ఉంటుంది కంపల్సరీ క్యారెట్ అయితే ఈసారి తీసుకొచ్చామన్నమాట. అలాగే బీట్రూట్ కూడా వన్ వీక్ అవుతుంది లేక. బీట్రూట్, క్యాప్సికము, బీట్రూట్ అంటున్నా, బీట్రూట్ ఉంది సారీ, క్యాప్సికమ్ లేక చాలా డేస్ అవుతుంది. ఇంకా పచ్చిమిర్చి పావు కిలో తీసుకొచ్చుకున్నాం, నిమ్మకాయలు తీసుకొచ్చుకున్నాం. ఒక ట్వంటీ రూపీస్కి ఏమో సిక్స్ ఇచ్చారనమాట. బీరకాయ కూడా చాలా డేస్ అవుతుంది అనమాట తీసుకోక, అవి కూడా తీసుకొచ్చుకున్నాము. కొత్తిమీర కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా ఇవ్వండి మొత్తం అయితే బయటికి వెళ్ళేసి తీసుకొచ్చినవి అయితే ఇవన్నమాట. హాస్పిటల్కి వెళ్ళేసి ఫస్ట్ ఏమో మేము బట్టలు ఇచ్చి, ఓకే మాని పాప అయితే వచ్చింది. ఓకేనా ఓ తల్లి వస్తున్నా చెప్పిగా ఏంటిది చెప్పు. నీకే నాని అవన్నీ బుక్స్ నీకే, notebooks మేడం తీసుకోమన్నది నీకు, నీకోసమే. రేపు స్కూల్కు బ్యాగ్లో పెట్టుకొని వెళ్దు సరేనా. ఈ డస్టర్ వచ్చేసి నీకు ఇక్కడ ట్యూషన్కి తీసుకెళ్దు, అది డస్టర్ ట్యూషన్కి అక్క తీసుకురమ్మన్నది కదా, రేపటి నుంచి వెళ్ళి తీసుకెళ్దు, ఖరాబ్ చేయొద్దు. వన్ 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 అయిపోయినాక వన్, అందుకే టూ తీసుకొచ్చినాం నీకోసం అని ఓకేనా. ఈ బుక్స్ నీకే, మేడంకి ఇస్తే ఏ వన్ ఏబీసీలు పెట్టిస్తుంది, హోంవర్క్ ఇస్తుంది, రాయాలన్నమాట ఓకేనా తల్లి. అవి కూడా అన్నీ కూడా ఇట్లా పట్టుకో ఒకసారి, నిల్చో, లే స్టాండప్ మనవి, స్టాండప్. ఉండని ఉండని నేను చెప్తా కానీ ఉండని, ఇక్కడ పెట్టులే, నువ్వు నిల్చో, ఇట్లా పట్టుకో బుక్స్, నాకెళ్ళి చూడు, ఇట్లా పట్టుకో ఇట్లా. పెన్ను కూడా ఇస్తా, ఇప్పుడు కాదు రేపు మేడంకి ఇవ్వాలి, నువ్వు ఇప్పుడు ఇక్కడ రాసుకోనికి కాదు. సరే ఇటు చూడు ఒకసారి, ఆహా, కనిపించట్లేవు నువ్వు. ఇది చూడు, నాకే చూడు. అరే సరే పట్టుకో, మంచిగా పట్టుకో. నాకే చూడు.
చూసారు కదా బుక్స్ అయితే ఇంకా మానిపాప అయితే అన్ని బ్యాగ్లో పెట్టేసుకుంటుంది అనమాట. కొత్తవి కదా, కొత్తగా ఆమెకు ఫస్ట్ టైం అనమాట నోట్ బుక్స్ తీసుకోవడము. ఆమెకు ఈ కంపాక్స్ అయితే లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, ఒక టూ డేస్ ఏమో పంపించాను అనుకుంటా, ఇంకా మళ్ళీ పంపించలేదు, అవసరం లేదు అసలు ఎవరు తెచ్చుకోవట్లేదు. సో ఇంక ఇప్పుడైతే ఎట్లయినా యూజ్ అవుతుంది, కంపల్సరీ కావాల్సిందే. పెన్సిలు, ఎరేజరు, షార్ప్నర్ ఇవన్నీ పట్టుకెళ్తాయి కాబట్టి కావాల్సిందే. సో ఇంకా కంపాక్స్ పెట్టేశాను అనమాట తనకి, చూపిస్తుంది మీకు.
ఫ్రెండ్స్ ఇదిగోండి డిన్నర్ కూడా అయిపోయింది అనమాట. సో బౌల్ కూడా తోమేశాను, కిచెన్ క్లీనింగ్ అయితే మొత్తం అయితే అయిపోయింది. రెగ్యులర్గా ఉండే పనే మనకు. నైటే చేసేసుకున్నాం అనుకోండి మార్నింగ్ అంత హడావిడి ఉండదు. మార్నింగ్ పని మార్నింగే ఉంటుంది కదా, మళ్ళీ ఎక్స్ట్రా పని ఇది అయిందనుకోండి ఫుల్ అదైపోతుంది అనమాట, ఇంకా ఓపిక ఉండదు. అందుకే ఇంకా బౌల్ అయితే తోమేసిన రోజు ఇంతే అనమాట. ఒక్కోసారి అయితే ఫుల్ అయిపోతాయి, ఇంక ఈరోజు కొంచెం తక్కువ ఉన్నాయి. సో లంచ్ బాక్సెస్ అయితే ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇందులో వేసామనుకోండి అన్నీ తీయాల్సి వస్తుంది, మార్నింగ్కి తీయను కదా. సో ఇక్కడ పెడితే నీళ్ళు కూడా పోతాయి, డ్రై అయిపోతాయి. లంచ్ బాక్సెస్ మాత్రమే ఇక్కడ పెడతాను. ఇంకా నేను బాదం రేపటి కోసం రెగ్యులర్గా నానేసేది తలా నాలుగు ముగ్గురికి. ఇది ఐస్ క్రీమ్ ఉంది కదా, సో ఇదైతే దీనికి యూజ్ చేస్తున్నాం అనమాట. బాదం నానేస్తున్నాను. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది అనమాట. ఇవాళ తొందరనే తిన్నాం, తొందరనే అయిపోయింది అనమాట పని. ఇంకా మానిపాప కూడా పడుకుంది, టీవీ చూస్తూనే పడుకుంది అనమాట. తనైతే కొంచెం తన గోల తగ్గిందనమాట. సైలెంట్గా ఉంటే బోర్ కొడుతుంది, ఆ మళ్ళీ చేసింది అనుకో చిరాకు లేస్తుంది అనమాట. అట్లున్న ప్రాబ్లమే ఇట్లున్న ప్రాబ్లమే అవుతుంది. ఓకేనా, ఇదండి ఈరోజు లాగైతే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.